దక్షిణ భారతదేశంలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో mangalagiri రోటరీ క్లబ్ స్వామివారి సేవలో తరించింది. mangalagiri రోటరీ క్లబ్ అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావు పదవీ కాలం 2024-25 జూన్ 30వ తేదీతో ముగియనున్న నేపథ్యంలో చేపట్టిన సర్వీస్ ప్రాజెక్టులో భాగంగా స్వామివారి కళ్యాణ ప్రాంగణంలోనూ మరియు ఎగువ సన్నిధిలోనూ పార్కింగ్ స్థలంలోనూ సుమారు 7 లక్షల రూపాయలు వెచ్చించి ఆధ్యాత్మిక వాతావరణం ప్రతిబింబించేలా భక్తుల సౌకర్యార్థం 2 బస్ షెల్టర్లను నిర్మించారు. స్వామివారి కళ్యాణ ప్రాంగణంలో నిర్మించిన ఈ బస్ షెల్టర్లను దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ లాంఛనంగా ప్రారంభించి భక్తులకు అంకితం చేశారు. mangalagiri రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అంది మురళీమోహన్, చార్టెడ్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి ఇస్నూరు ఆర్థిక సౌజన్యంతో నిర్మించిన బస్ షెల్టర్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో రోటరీ క్లబ్ కోశాధికారి Vadlamudi Srinivasarao, president elect Pragada Rajasekhar, rotary ప్రతినిధులు పాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం అర్చకులు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న సునీల్ కుమార్ రోటరీ ప్రతినిధులతో కలిసి బస్ షెల్టర్లను ప్రారంభించారు. బస్ షెల్టర్ చుట్టూ మొక్కలు నాటిన అనంతరం EO Sunil Kumar, Mangalagiri rotary club అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావు, రోటరీ క్లబ్ కార్యదర్శి Ande Muralimohan Rao, chartered president Anil Chakravarthy Isnuru, elect president Pragada Rajasekhar తదితరులు మీడియాతో మాట్లాడారు.
రోటరీ క్లబ్ వారి సహకారంతో ఉచితంగా ప్రయాణం చేసేవారికి, అంటే దిగువ సన్నిధి నుంచి ఎగువ సన్నిధికి ఉచితంగా ప్రయాణం చేసే భక్తులకి ఈ రోజు వరకు ఎలాంటి సదుపాయం లేనందున రోటరీ క్లబ్ వాళ్ళు ఈ విషయం రోటరీ క్లబ్ వాళ్ళతో చర్చించినప్పుడు mangalagiri rotary club president Gajula Srini గారిని అడిగినప్పుడు దానికి ఉచితంగా మేము ఒక షెల్టర్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఎంతో వ్యయ ప్రయాసాలతో మా కోసం, అంటే దేవస్థానానికి వచ్చే భక్తుల కోసం వాళ్ళకి ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు మనందరం కూడా ఇక్కడ కలుసుకున్నాం. దీని గురించి చెప్పాలి అంటే గౌరవ శాసనసభ్యుల వారు ఆలోచన ఏమిటి అంటే కనుక దేవస్థానానికి వచ్చే సాధారణ భక్తుడికి ఏది కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా స్వామివారి దర్శనం చేసి అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పి ఒక సూచన చేసి ఉన్నారు. దానిలో భాగంగా దేవస్థానం అయిన మేము ఆ సామాన్య భక్తుడికి ఉచితంగా దర్శనం కల్పిస్తున్నాం, ఉచితంగా ప్రసాదం వినియోగం చేపిస్తున్నాం, ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేశాం. అలాగే ఎంతో వ్యయ ప్రయాసాలతో గౌరవ సభ్యులు, శాసనసభ్యుల వారు ఉచితంగా ఒక బస్సు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. కానీ ఆ బస్సు ఎక్కడ ఆగుతుంది, ఆగే ప్రదేశంలో ఎక్కడ వేచి ఉండాలి అనే దానికి ఒక ఏర్పాటు మాత్రం మేము చేసి ఉండలేదు. ఇది కొంచెం వ్యయంతో కూడింది కాబట్టి మేము రోటరీ క్లబ్ వారి సహాయం అడిగాం. దాంతో వాళ్ళు చక్కని నిర్మాణంగా ఒక బస్ షెల్టర్ కింద అలాగే ఎగువ సన్నిధిలో కూడా చేస్తున్నారు. ఇది ప్రతిరోజు ఉదయం 7 గంటలకి దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. 7 గంటలకు మొదటి బస్సు ఇక్కడి నుంచి మొదలయ్యి పైదాకా వెళుతుంది. దీనిని ఓపెన్ చేసే పరిస్థితుల్లోనే ఈరోజు మనందరం కలిసాం. దీని అందరికీ దేవస్థానం తరపున మేము రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియచేయుచున్నాం.
ఎగువ సన్నిధిలో మరియు దిగువ సన్నిధిలో బస్ షెల్టర్ను ఏర్పాటు చేయడం జరిగింది. మేము మా రోటరీ ఇయర్ ప్రెసిడెంట్గా బిగిన్ చేసే ముందు నేను ఇక్కడ మొట్టమొదటిసారిగా మొక్కలు నాటే కార్యక్రమంతో మేము బిగిన్ చేసామండి మా రోటరీ ఇయర్ని. అదేవిధంగా ఎండింగ్ కూడా ఈ రోజున మన లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలోని ఆవరణలోని ఈ బస్ షెల్టర్తోనే ముగింపు కూడా జరుగుతుందండి. మేము సంవత్సరం కాలం పూర్తయింది. మా రోటరీ క్లబ్కి ప్రతి సంవత్సరం ప్రెసిడెంట్స్ మారుతూ ఉంటారు. నా సంవత్సరం కాలంలో బిగినింగ్ సోమవారితోనే బిగిన్ అయింది, ఎండింగ్ కూడా సోమవారితోనే బిగిన్ అయింది. నాకు ఎంత ఆనందంగా ఉంది. ఇక్కడ బస్ షెల్టర్ ముందుగా నిర్మించడానికి మేము ఏదో ఒకటి సోమవారికి ఏదన్నా చేద్దాం అనుకున్న తలంపుతో ఉన్నప్పుడు మన ఈఓ గారు ఇక్కడ బస్ షెల్టర్ని నిర్మిస్తే బాగుంటుందండి అని చెప్పినప్పుడు ఇప్పటికే మాకు చాలా ఖర్చు అయింది, దీన్ని ఎలా చేయాలని మన అనిల్ చక్రవర్తి గారితో చర్చించామండి. ఏం ఆలోచించొద్దు, మన ముగ్గురు నలుగురు ఈ అమౌంట్ అంతా వేసుకుందాం అని వారు అభయవంగానే మేము ఇంక ఈ పనిలో దిగామండి. డబ్బు కాడ లెక్క చూడలేదు, ఎంత బాగా వస్తే స్వామివారిది ఎలా ఉండాలో అలా నిర్మించాము. ఎక్కడ పేర్లు హైలైట్ అవ్వటం కానీ అటువంటిది లేకుండా ఓన్లీ మన లక్ష్మీ నరసింహస్వామి వారిని ఉట్టిపడేటట్టే దాన్ని రెడీ చేశాము. ఈ కార్యక్రమం చేయడంతో మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించిన మా రోటరీ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉచిత బస్సును ఏర్పాటు చేసిన మన IT మరియు విద్యాశాఖ మంత్రులైన నారా లోకేష్ గారు ఉచితంగా బస్సు ఏర్పాటు చేశారు. దానిలో భాగంగానే ఈ రోజున మేము షెల్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
భగవంతుడికి ఏదైనా ప్రసాదం పెట్టేటప్పుడైనా కానీ జనరల్గా ప్రశస్తమైన వాటిలన్నీ ఏరి భగవంతుడికి సమర్పించడం అనేది ఒక మంచి భక్తుల లక్షణం. అదేవిధంగా నరసింహస్వామి భక్తుడైనటువంటి మా ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు ఒక బస్ షెల్టర్ నిర్మించాలని తలపించారు. బస్ షెల్టర్ మామూలుగా కూడా ఒక 1 lakh rupees ఖర్చు పెట్టి చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణం కల్పించాలి. ఎందుకంటే భగవంతుని దర్శనం కోసం వేచి ఉంచడం కూడా ఒక భక్తి మార్గం అని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణం ఉండాలి, ఒక ఈస్థెటిక్ వాల్యూస్తో ఒక బస్ షెల్టర్ నిర్మించాలనే ఉద్దేశంతో చాలా మంచి ఎలిగెంట్ లుక్ ఉండేటట్లుగా ఇక్కడ వేచి ఉండేటువంటి భక్తులకి ఒక మంచి సౌకర్యమే కాకుండా ఒక భక్తి ఆధ్యాత్మిక చింతన పెరిగే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. ఈరోజు 30th June, అంటే ఈరోజు ఏంటంటే ఆయన పదవీ కాలానికి చివరి రోజు. అంటే చివరి రోజు కూడా ఆయన సమాజానికి సేవ చేయాలని, అది కూడా భగవత్ సేవలో అతని టైంని ముగించాలనే తలంపుతో ఇంత మంచి ప్రాజెక్ట్ చేపట్టినటువంటి ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు అండ్ సెక్రటరీ శ్రీనివాస్ గారు అండ్ టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ ఉచిత బస్ షెల్టర్కి క్లబ్ సభ్యులందరూ చాలామంది హాజరయ్యారండి. ముఖ్యంగా దీనికి మాకు ఈ ఏరియా ఇచ్చినందుకు ముందుగా ఈఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తరపున చెప్తున్నాము. ఈ డిజైన్ మొత్తం కూడా టోటల్గా కూడా అనిల్ చక్రవర్తి గారే చూశారండి. సో దీని ఎగ్జిక్యూషన్ అంతా కూడా గాల్ శ్రీనివాస్ గారి దగ్గరుండి ఈవెన్ నైట్స్ కూడా వర్క్ చేశాము. ఎందుకంటే కొద్ది ప్రాజెక్ట్ అంటే శ్రీనివాస్ గారికి దేవుని పట్ల ఉన్న గౌరవం, అంటే ఆయనకు ఉన్న భక్తి అంతా ఏంటంటే స్టార్టింగ్ కూడా దేవుడి కార్యక్రమం స్టార్ట్ చేసాం కాబట్టి ఎండింగ్ కూడా దేవుడి కార్యక్రమం చేద్దామన్న ఒక ఉద్దేశంతో డే నైట్స్ ఒక 15 డేస్ చేసామండి. సో అవుట్పుట్ చాలా బాగా వచ్చిందని చాలా సంతోషిస్తున్నాము.
రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తరపున ఈరోజు నిర్మించినటువంటి ఈ బస్ షెల్టరు చక్కటి ఆధ్యాత్మిక వాతావరణంతో నిర్మించబడింది. లోపల బయట కూడా చక్కటి దశావతారాలు, అలాగే దేవుని యొక్క చాంటింగ్స్, ఇవన్నీ కూడా మంచి ఆలోచనతో మన గాజు శ్రీనివాస్ గారు వీటిల్ని భక్తుల సౌకర్యార్థం నిర్మించారు. వేచి ఉండటం కూడా ఒక సౌకర్యవంతంగా ఉండేటట్టుగా దీన్ని నిర్మించడం జరిగింది. మరి చక్కగా ఇక్కడ దిగువ సన్నిధిలో దేవుని దర్శనం చేసుకొని ఎగువ సన్నిధిలో పానకాల స్వామికి వెళ్లేందుకు చక్కటి వాతావరణాన్ని ఈ రోజున mangalagiri రోటరీ క్లబ్ కల్పించినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. అలాగే ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ఈఓ గారికి, అలాగే mangalagiri శాసనసభ్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
విశ్వే దేవానో విశ్వామృతరేమ సూర్యా చంద్రమసా ఇవ పునస్తదతా జానతా సంగమేమహి స్వస్త్యాత్రేయం మనసా ప్రయతపానిశరణం ప్రపద్యే స్వస్తి సంవాదే శుభయన్నో అస్తు. విష్ణోర్త్రే విష్ణో విష్ణో ధ్రువమసి వై నవమసి విష్ణవే విష్ణో పదే పరమే మత్వముచ్చః తద్విష్ణుస్తవ దేవీర్యాయ మృగో న భీమః కుజరో గిరిశాः యస్యోరుషు త్రిషు విక్రమణే ప్రతిక్షయంతి భువనాని విశ్వా పరో మాత్రయా తనువా వృధాననతే మహిత్వమన్వశ్నువంతి ఉభే తే విద్మజసే పృథివ్యా విష్ణో దేవత్వం మనుషేత సంయన్నో కృపాసో అస్య కీరయో జనాశः వరం విష్ణుర్వరేణీయం భర్గో మాయా చ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తదామభిः ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దదే పదం సమూఢమస్య పాకం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా.
తద్విప్రాసో విపన్యవో జాగృవాగుం సస్రమిందతే విష్ణోర్యత్పరమం పదం. గచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతిః. నమో బ్రహ్మణే నమో అస్వగ్నయే నమః పృథివ్యై నమ ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్సర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామ్మామవతు తద్వక్తారమవతు అవతు మా అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం పృథివీ శాంతా సాగ్నినా శాంతా సామే శాంతా శుచగుం సమయతు ద్యౌ శాంతా సాదిత్యేన శాంతా సామే శాంతా శుచగుం సమయతు. పృథివీ శాంతిరంతరిక్షగుం శాంతిర్ద్యౌ శాంతిర్హీస్య ధృతిశ్చ తపో మేధా ప్రతిష్ఠా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మనోత్తిష్టంతు మనోత్తిష్టంతు మామ.
ఉదాయుషా స్వాయుషో దోషధీనాగం నోత్పద్యన్యో దుష్మేనో దస్తామృతాగం మను తచ్చక్షుర్దేవహితం పురస్తాచ్చుక్రముచ్చరతు.
పశ్యేమ శరదస్యతం జీవేమ శరదస్యతం నందామ శరదస్యతం మోదామ శరదస్యతం భవామ శరదస్యతం ప్రభవామ శరదస్యతం ప్రప్రవామ శరదస్యతమతీతాస్యామ శరదస్యతం జ్యోత్యసూర్యం దృశే యౌదగాన్మహతోన్నవాద్విభ్రాజమానస్సలిలస్య ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సర్వేషాం శ్రీ లక్ష్మీ నృసింహస్వామినః సర్వేషాం భక్తానాం.
సకల అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా రోటరీ కృపా mangalagiri సర్వేషాం సర్వసభ్యానాం సహ కుటుంబానాం సర్వాభీష్టఫల సిద్ధిరస్తు. నారసింహ పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
ఇటే ఇటేనమ్మా, అట్లే అక్కడ. ఓకే సార్, ఒకసారి. Okay sir, okay.
మొక్క పట్టుకో.
Water water.
ఉదయం ఒక్కడుగు.
మీరు రండి సార్. వాటర్. ప్రసాద్ రాంబాబు కట్ చేశాను. గోపాల్ గారిని వాళ్ళిద్దరు ఆత్మలు కూడా తెలియదు. గోపాల్ గారు.
సార్ ఒకసారి సార్ సార్
అందరికండి, వచ్చిన వాళ్ళందరికీ. శేఖర్ గారు, నారాజు, రాము, కొండా గారు,
సార్ ఒకసారి.
రేవంత్ గారు, మనకి ఐరన్ టచ్ మొత్తం చేసింది నేనండి. మనకి ఇక్కడ ఐరన్ వర్క్ మన క్లబ్ సభ్యులు.
ఏర్పాటు చేసి.